నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, అష్ట కష్టాలు అనే విషయాన్ని వింటూనే ఉంటాం. ఏమండి, మేము అష్ట కష్టాలు అనుభవిస్తున్నామండి, ఏం చేయాలో తెలియట్లేదు ఈ అష్ట కష్టాల నుంచి బయటపడటం అని. అంటే ఒక్క సమస్య తీవ్రంగా ఉన్నా కూడా వాటిని అష్ట కష్టాలుగా ఫీల్ అవుతుంటారు. అసలు ఏమిటి అష్ట కష్టాలు అని అంటే, వీటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలక్క?
అష్ట కష్టాలు అంటే దేశాంతర గమనం. మనం పుట్టిన దేశం వదిలేసి వేరే దేశానికి వెళ్ళడం.
ఇప్పుడు షోక్గా ఉంది ఇది కదా!
షోక్గా ఉంది కానీ అక్కడికి వెళ్తే మనం అక్కడ పితృకార్యాలు ఏవి చేసినా కూడా అవి వాళ్ళకి అందవు.
అందం.
అందుకని అది అష్ట కష్టానికి దారితీస్తుంది కదా మరి. ఎప్పుడైతే నువ్వు పితృదేవతల్ని శాంతిపరచలేదు, ఎప్పుడైతే పితృదేవతలకి ఇవ్వవలసిన ఇంపార్టెన్స్, గుర్తింపు లేదో, అప్పుడు ఖచ్చితంగా అష్ట కష్టాలు అనేవి వస్తాయన్నమాట. సో ఏవైతే మనని కష్టానికి లీడ్ చేస్తుందో ఆ పని చేయడం కూడా అష్ట కష్టం కిందకే మనం చూసుకోవచ్చు.
ఓకే.
అలా మనం దేశాంతర గమనం ఒకటి. అలాగే భార్య వియోగం. ఒక్కొక్కసారి భర్త పోయినప్పుట బ్రతకగలుగుతారట ఆడవాళ్ళు, కానీ భార్య లేకపోతే మాత్రం భర్తకి చాలా కష్టం. అయ్యో పాపం ఆయన ఎలా ఉంటారా అనిపిస్తుంది. అలా బెంగ పెట్టుకొని వెంటనే 2-3 ఇయర్స్లో పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు చేసేవాళ్ళు లేక అంత ఫ్రీగా ఎవరిని అడగలేరు
భార్యతో ఉన్న.
సో అది చాలా కష్టం. అది భార్య లేకుండా బ్రతకడం అనేది చాలా కష్టం. అలాగే ఎంగిలి అన్నం తినడం, ఉచ్చిష్ట భోజనం తినాల్సి రావడం, అది కూడా చాలా కష్టంతో కూడుకున్నదే కదా. ఇప్పుడు ఎవరెవరో పాపం చాలా మంది విదేశాలకు వెళ్ళిపోతూ ఉంటారు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ. అక్కడ తప్పదు ఒక్కొక్కసారి, ఏం చేస్తామండి, అలాంటివన్నీ పట్టించుకోకూడదు కాబట్టి బ్రతుకుని వెళ్ళదీసేస్తున్నాము అని చెప్తూ ఉంటారు.
సాడ్.
అలాగే చాలా. అలాగే పరాన్న ప్రతీక్షణం అంటే ఏంటంటే, నువ్వు అన్నం తినాలి అంటే అవతల వాళ్ళు పెడతారా లేదా అనే దాని మీద.
ప్రతీక్ష.
నీ ఇంట్లో నువ్వు ఉండి కూడా ఒక్కొక్కసారి పెద్ద వయసు వచ్చేస్తే కోడలు వచ్చి అన్నం పెట్టాల్సిందే కదా, లేచెళ్ళి తినలేము, కష్టంలో ఉంటారు, మంచం మీద ఉంటారు, చేయించుకోవాల్సి రావడం, అవతల వాళ్ళు పెడితే తినాలి లేకపోతే లేదు అనే స్థితిలో ఉన్నప్పుడు కూడా అది అష్ట కష్టం కిందకే వస్తుంది అనమాట. అట్లాగే దారిద్ర్యం అంటే ఏది చేయాలనుకున్న పని ముందుకెళ్ళకపోవడం, డబ్బులు ఉండకపోవడం, భగవంతుడు పూజ చేద్దామంటే కూడా అది ఆగిపోవడం, ఇలాంటిది కూడా అన్ని దరిద్రం కిందకే వస్తాయి కదా.
అవును.
అదొకటి. అట్లాగే పూర్వంట చుట్టాలు చెప్పబెట్టకుండా వచ్చేసేవారట. ఉందా లేదా అనేది ఏం ఆలోచన ఉండదు కదా. చుట్టాలు వచ్చారు అంటే ఒక్కొక్కసారి నెల రోజులైనా 2 నెలలైనా ఉండేవారట.
బాబోయ్
పెళ్లికి ముందు 2 నెలల ముందు వచ్చి పెళ్ళయ్యాక 2 నెలలు వెళ్ళిన వాళ్ళు కూడా ఉండేవాళ్ళట.
బాబోయ్, అలాగే చూసేవారు కూడా.
అలాగే చూసేవాళ్ళు, వాళ్ళని వెళ్ళమని చెప్పేవాళ్ళు కాదు అసలు.
ఏ ఓపికలక్క బా.
చాలా మరి అది కష్టం కదా, వీళ్ళందరితో పాటు వాళ్ళని కూడా చూడాలి అంటే.
కరెక్ట్ కరెక్ట్.
అందులో చుట్టాలు అంటే ఇంటిలిపాది తరలి రావడం అనేది కూడా ఉండేదన్నమాట అప్పుడు. అలాగే అప్రతిష్ట పాలవ్వడం, పిల్లలు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే అదంతా కూడా, భార్య మిస్టేక్ చేసినా భర్త మిస్టేక్ చేసినా అదంతా కూడా బయటంతా ప్రతిష్ట కోల్పోవడం కూడా, అది కూడా అష్టకష్టం కిందకే వస్తుంది.
కష్టం.
అలాగే శత్రు స్నేహం, శత్రువులతో స్నేహం చేయాల్సి రావడం ఎంత కష్టం అది. మనసులో ఉన్నదంతా భయం కానీ బాధ కానీ, శత్రు స్నేహం అంటే ఒక్కొక్కసారి మనని అవమానించిన వాళ్ళకు కూడా మనం పీటేసి కూర్చోబెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అది కూడా అష్టకష్టమే కదా, మనసుని చంపుకోవాలి తప్పదనుకొని చేయాల్సిన పని అనమాట. సో ఇవన్నీ కూడా అష్ట కష్టాల కిందకు వస్తాయి.
అష్టం. మరి వీటికి ఏంటక్క, దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
బయటపడాలి అని అంటే ఇప్పుడు మ్యాక్సిమం మనకు ఉండేది ఏంటి అని అంటే అవతల వాళ్ళకి భోజనం పెట్టడం చాలా కష్టం ఈ రోజుల్లో. ఉద్యోగం చేయకుండా ఏం చేయకుండా అవతల వాళ్ళు పరాన్న ప్రతి క్షణాన్ని కష్టంగా ఫీల్ అవ్వని రోజులు అనమాట. అర్థమైందా నీకు? పిల్లలు కూడా మమ్మల్ని కన్నావు కాబట్టి నువ్వు పెట్టాల్సిందే, దేనికోసం కన్నావు నువ్వు అని అడిగే పరిస్థితుల్లో ఉన్నాం మనం ఇప్పుడు. కాబట్టి ఎవరినైనా దారిలో పెట్టడానికి మనం ప్రయత్నం చేయడం ఖచ్చితంగా. అలా చేయడానికి లేకపోతే గనక ఎవరినైనా సలహా తీసుకుని ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడం. అప్రతిష్ట పాలవ్వకుండా ఉండాలి అని అంటే మనం ఇంట్లోనే ముందు సరిదిద్దుకోవాలి. లేదు అంటే గనక వాళ్ళని సరైన దారిలో పెట్టాలి. ఇది ఒకటి భగవంతుడు మాత్రమే చేయగలిగే పని ఇది. మనం ఎవ్వరం కూడా ఈ అష్ట కష్టాల నుంచి బయటపడాలి అంటే భగవంతుణ్ణి నమ్మడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
నేను చేశాను నాకు అవ్వట్లేదు, నేను చాలా చేశాను నాకు అవ్వట్లేదు అంటే నీ కర్మ పరిపక్వం అయినాడు భగవంతుడు ఒక్క క్షణం కూడా ఆగడు. అయితే ఎటువంటి పరిస్థితుల్లోనూ గురువుని నమ్మడం. మరి గురువుని ఎవరినయ్యా నమ్మాలి? మేము అక్కడికి వెళ్ళాం మోసపోయాం, ఇక్కడికి వచ్చాం మోసపోయాం అని అనుకుంటున్నా చక్కగా దత్తాత్రేయ స్వామిని శ్రీపాద శ్రీవల్లభులుగా ఆయన అవతరించారు కాబట్టి, అలాగే నరసింహ సరస్వతి స్వామిగా అవతరించారు కాబట్టి ఆయనను దర్శనం చేసుకోవడం, పిఠాపురం వెళ్ళడం లేకపోతే గాణగాపురం వెళ్ళడం, ఇలా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
యా.
కాళ్ళు పట్టుకుంటే గురుపాదుకలు అనేవి మనం మదిలో ప్రతిష్ఠింపజేసుకుంటే ఎంతటి కష్టమైనా తొలగించగల శక్తి దత్తాత్రేయ స్వామికి ఉంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట. తప్పకుండా మీరు గాణగాపుర దర్శనం తప్పకుండా చేసుకోండి.
రైట్
అసలు ఎలాంటి కష్టాలైనా కూడా తొలగించేస్తారు స్వామి.
రైట్.
మీ వెంటే ఉంటారు.
హ్మ్.
ఒకసారి గాణగాపురం వెళ్ళిన తర్వాత స్వామి వదలరు మనల్ని, మన వెంటే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అయితే మరి అలా వదలకూడదు, స్వామి దర్శనం అవ్వాలి వదలకూడదు అని అంటే మనకి ధర్మబద్ధమైన జీవితం, ధర్మబద్ధమైన మాట, ప్రతిదీ ధర్మబద్ధంగా మనం నడవడిక ముందు మెయిన్ అది మారాలి మనకి, అది ఖచ్చితం.
హ్మ్. ఉంటే. హ్మ్. హ్మ్.
నువ్వేదో నీ ఇంట్లో వాళ్ళకి నువ్వు ఆస్తి సరిగ్గా ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతూ, తమ్ముళ్ళని చెల్లెళ్ళని, తమ్ముళ్ళ అన్నగారులని ఇబ్బంది పెడుతూ ఆడపిల్లలకి ఇవ్వకుండా నీ ఇంట్లో ఆడపిల్ల సుఖంగా ఉండాలి అనుకోవడం పొరపాటు,
హ్మ్. జరగదది.
అంతే కదా.
అంతే.
నువ్వు నీ ఆడపడుచులను కానివ్వు, లేకపోతే నీ అన్నదమ్ముల్ని కానివ్వు, నువ్వేమి ఇవ్వాలనుకున్నావో అది ఇచ్చేసి తర్వాత నీ ఇంట్లో సమస్య ఎందుకు సాల్వ్ అవుదో చూసుకో.
హ్మ్.
అది చాలా ఇంపార్టెంట్. మనం నేను అప్పుడు ఆ రేటుకి ఇద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు రేటు పెరిగిపోయింది ఎట్లా అని ఆలోచిస్తూ ఉంటారు చాలామంది.
రైట్.
అది చాలా పొరపాటు. నువ్వు ఇచ్చేసిన తర్వాత, ఇచ్చేయాలి అనుకున్న తర్వాత అది పెరిగింది అని అంటే అది వాళ్ళ అదృష్టం కొద్దిగా పెరిగింది, నీది కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఇచ్చేవు. హ్మ్. హ్మ్. రైట్.
చాలా సందర్భాల్లో ఇలాంటివన్నీ తప్పులు చేస్తూ ఒక్కొక్కసారి పడకుండానే అమ్మో ఇలా కాదు అని చెప్పి మనల్ని మనం సరి చేసుకుంటాం.
అనేది
కానీ ఎప్పటికైనా మనల్ని మనం సరి చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్. అలాగా ఒక అంటే ఒక పాత్‌ని చూపించాలి. డెఫినిట్‌గా ఒక అవేర్‌నెస్ అనేది ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ ప్రశ్న అడగడం జరిగింది. చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలు. నమస్తే.